నిజమే, ఒకే ఒక్క సంఘటన మన జీవితాన్ని మార్చేస్తుంది. తప్పు చేయకుండా కొందరు ఆ పాపాన్ని కూడా మోస్తూ ఉంటారు. కోర్టులు చెప్తూ ఉంటాయి, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అని. కానీ ఓ కేసు అతని జీవితాన్ని మలుపు తిప్పింది. చుట్టుముట్టి పోలీసులు అరెస్ట్ చేశారు. సమాజమంతా చీకొట్టింది. తల్లిదండ్రులు అసహ్యించుకున్నారు. కానీ అతని భార్య మాత్రం నా భర్త ఏ తప్పు చేయలేదు అని చెప్పింది. కోర్టు కూడా అతనికి జీవిత ఖైదు వేసింది. కానీ చివరకు అతను ఎలా బయటకొచ్చాడు, అసలు అతని లైఫ్లో జరిగింది ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. రవీంద్ర కంత్రోల్ 14 ఏళ్ల వయసులో ముంబైకొచ్చాడు. అతని తండ్రి చేపలు పట్టేవాడు. కానీ తమ సొంత ఊరిలో పనిలేక, ఆదాయం లేక ముంబై వలస వచ్చారు. ఇక ముంబై వచ్చిన చాలా పేద కుటుంబాలు ఇక్కడ స్లమ్ ఏరియాలోనే ఉంటాయి. రవీంద్ర కూడా ఇక్కడ స్లమ్ ఏరియాలోనే ఉండేవాడు. ఇలా అతనికి ఓ ఫ్రెండ్ దొరికాడు. ఓ రోజు, ఇదేం జీవితం, మా ఊరిలో జీవితం ఎంతో బాగుంటుంది, ఇక్కడ ప్రజలు ఇలా బతుకుతున్నారు, ఇక్కడ ఉండలేకపోతున్నా అంటాడు రవీంద్ర. అప్పుడు రవి ఫ్రెండ్, ఒరేయ్ ఇది ముంబై, ఇక్కడ అడుక్కునేవాడు కూడా దమ్ముంటే కోటీశ్వరుడు అవ్వచ్చు అంటాడు. అయితే నాకు దమ్ముంది, ధనవంతుణ్ణి అవుతా అంటాడు. నేను చెప్పినట్లే చెయ్యి, నువ్వు ధనవంతుడివి అవుతావంటాడు రవి స్నేహితుడు. అలా రోజూ సిగరెట్లు, మద్యం సీక్రెట్గా వేరే వారికి ఇచ్చి, గంజాయి, గుడుంబాలు ఇచ్చి చేతి నిండా డబ్బులు సంపాదించేవాడు రవి. ఇలా అనేక ఇల్లీగల్ పనులు చేసేవాడు. ఏది చేసైనా డబ్బులు సంపాదించాలి అనే కసి అతనిలో పెరిగిపోయింది. కొంతకాలానికి హవాలా కూడా చేశాడు రవి. ఇంత డబ్బు రావడంతో రవికి అతని స్నేహితుడు మద్యంతో పాటు అమ్మాయిల అలవాటు కూడా నేర్పాడు. ఇక ముంబై అంటేనే బ్రోతల్స్ చాలామంది ఉంటారు. కామాటిపురాకి తీసుకువెళ్లి అక్కడ రవికి స్వర్గం చూపించాడు. ఇలా 4-5 బ్రోతల్ హౌస్లకి తరచూ వెళ్తూ ఉండేవాడు. ఏ బ్రోతల్ హౌస్లో కొత్తగా అమ్మాయిలు వచ్చినా ఫస్ట్ అతనే వెళ్ళేవాడు. ఓ రోజు ఓ బ్రోతల్ హౌస్కు వెళ్లిన సమయంలో అరుగు దగ్గర ఓ వ్యక్తి కూర్చుని ఉంటాడు. సిగరెట్ కాల్చడానికి అగ్గిపెట్టి అడుగుతాడు రవి. అతను ఇచ్చిన తర్వాత నువ్విక్కడ కూర్చున్నావేమిటి అని అడుగుతాడు రవి. లోపల నా ఫ్రెండ్ ఉన్నాడని చెప్తాడు ఆ వ్యక్తి. లోపలికి వెళ్ళి 3 గంటలైంది అంటాడు. నీ పేరేమిటి అంటే సాహిల్ అని చెప్తాడు. మరి నువ్వు వెళ్ళొచ్చు కదా అంటాడు రవి. ఛీ, నేను ఇలాంటి పనులు చేయను, సుఖం కోసం ఇలా దిగజారను, క్షణిక సుఖం కోసం లోపలకు వెళ్ళను, నా మతం దీనికి విరుద్ధమని అన్నాడు. దీంతో రవిలో కొంత మార్పు వస్తుంది. అయినా లోపల కొత్త అమ్మాయి వచ్చింది అనే పిలుపు వినగానే లోపల రూమ్కి వెళ్తాడు. అందమైన అమ్మాయి రూంలో ఉంటుంది. ఆమె వయసు 16 సంవత్సరాలు. కన్నెపిల్లని చూడగానే ఎంతో ఆనందపడతాడు. ఇక రతిలోకి వెళ్దాము అనుకునే సమయంలో ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఆ కన్నీరు అతని కాలిపై పడతాయి. వెంటనే ఏమైందని అడుగుతాడు. ఈ రోజుతో నా జీవితం నాశనమవుతుంది. ఈరోజు నేను మీతో పడుకుంటే నా కుటుంబం కడుపు నిండుతుంది, కానీ నా బ్రతుకు నాశనమవుతుంది అని చెప్తుంది ఆ అమ్మాయి.
ఎందుకంటే ఆమెకి ఇలా చేయడం ఇదే మొదటిసారి. తనని మధ్యప్రదేశ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ బ్రోతల్ హౌస్లో అమ్మేశారు. నాకు ఈ జీవితం ఇష్టం లేదు అని బాధపడుతుంది. అప్పుడు రవి నీ పేరేంటి అని అడుగుతాడు. అంజలి అని చెప్తుంది. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నాతో వస్తావా అని అడుగుతాడు. ఆమె సరే అంటుంది. కానీ అందరిలా నన్ను వేరే చోట అమ్మవు కదా అని ఒట్టు వేయించుకుంటుంది. నా తల్లి చెల్లి మీద ఒట్టు వేసి చెప్తున్నా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అక్కడి నుంచి కిందకి తీసుకొస్తాడు రవి. ఈ సమయంలో బ్రోతల్ హౌస్ ఓనర్ ఆమెని ఎక్కువ డబ్బు పెట్టి కొన్నాను అని చెప్తాడు. దీంతో అప్పు చేసి 25,000 ఆ బ్రోతల్కు ఇచ్చి ఆమెను తీసుకొస్తాడు. ఇలా ఆమెని నేరుగా రవి ఇంటికి తీసుకెళ్తాడు. అయితే రవి తండ్రి అతన్ని ఇంట్లోకి రానివ్వడు. దీంతో బయట అద్దె ఇల్లు తీసుకుని ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న రవి మాత్రం ఇంకా ఈ తాగుడు, అక్రమ లావాదేవీలు ఆపడు. ఇలా రోజులు గడుస్తున్న సమయంలో బ్రోతల్ హౌస్ దగ్గర కనిపించిన నాలుగు మంచి మాటలు చెప్పిన వ్యక్తి సాహిల్ రవికి కనిపిస్తాడు. ఆ రోజు జరిగింది చెప్పి అంజలి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా అని చెప్తాడు. సాహిల్ రవి కుటుంబాన్ని వారి ఇంటికి భోజనానికి పిలుస్తాడు. దీంతో రవి, అంజలి, సాహిల్ ఇంటికి వెళ్తారు. సాహిల్ తల్లి తండ్రి, అతని అక్కలు వారికి భోజనం పెట్టి నాలుగు మంచి మాటలు చెప్తారు. అంజలి చేతిలో సాహిల్ తల్లి 10,000 పెట్టి ఆశీర్వదిస్తోంది. ఇక సాహిల్ కుటుంబం చూపించిన ప్రేమ, ఆప్యాయత రవికి బాగా నచ్చుతుంది. దీంతో ముస్లిం మతంలోకి రవి మారిపోతాడు. అంతేకాదు, రవి నుంచి అబ్దుల్ రహీంగా పేరు మార్చుకున్నాడు. రవిలో చాలా మార్పు వస్తుంది. ఈ అక్రమ బిజినెస్లు అన్నీ మానేసి వడాపావు బండి పెట్టుకుంటాడు. రోజూ 2,000 సంపాదన వచ్చేది. అంతేకాదు, ప్రతి నెల తల్లి తండ్రికి తెలియకుండా చెల్లికి డబ్బులు పంపేవాడు రవి. 2 సంవత్సరాలకు రవికి ఓ పాప పుట్టింది. ఆ పాపకి తన తల్లి పేరు జ్యోతి కలిసి వచ్చేలా దీపా అని పేరు పెట్టుకుంటాడు. తర్వాత కొడుకు పుట్టాడు. ఇక 3 సంవత్సరాలకు అక్కడి నుంచి ఓ మంచి ఫ్లాట్ తీసుకుని అక్కడకు కాపురం మార్చాడు. ఇలా కొన్ని నెలలుగా ప్రశాంతంగా అతని జీవితం సాగిపోతూ ఉంటుంది. అయితే ఓ రోజు ఉదయం 11 గంటలకు రవి వడాపావు బండి దగ్గరకు 100 మంది పోలీసులొచ్చి అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. వెంటనే మీడియాలో బీర్మన్ దొరికాడు అనింటూ వార్తలొస్తాయి. దీంతో రవికి ఏం అర్థం కాదు. మీడియా ఛానళ్లు, పత్రికల్లో అనేక వార్తలు వస్తూ ఉంటాయి. అందరూ రవిని పెద్ద హంతకుడిగా తిడతారు. హత్యలు చేస్తూ దొరకకుండా వడాపావు బండి పెట్టాడు అని విమర్శలు చేస్తారు. అయితే ఇన్ని ఆరోపణలు వచ్చినా అతని భార్య అంజలి మాత్రం నా భర్త మంచివాడు, అతను బీర్మన్ కాదు అని పోలీసులకు, మీడియాకు చెప్తుంది. అసలు ఈ బీర్మన్ ఎవరు, రవికి బీర్మన్కు సంబంధం ఏంటి అనేది చూస్తే 2006 అక్టోబర్ 2వ తేదీన మెరైన్ లైన్స్ బ్రిడ్జ్ దగ్గర ఓ హత్య జరుగుతుంది. హత్య జరిగిన ప్రాంతంలో బీర్ బాటిల్ పడేసి ఉంటుంది. ఇది జరిగిన 10 రోజులకి మరో డ్రైవర్ హత్య జరుగుతుంది. అక్కడ కూడా బీర్ బాటిల్ పడేసి ఉంటుంది. 6 నెలల్లో 10 మంది అమ్మాయిల హత్యలు జరుగుతాయి. వారానికి ఓ హత్య మిస్టరీగా మారుతుంది. దీంతో పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నా ఎవరూ దొరకడం లేదు. అయితే ఈ క్రైమ్ చేసే వ్యక్తిగత సిగ్నేచర్గా బీర్ బాటిల్ అక్కడ వదిలి వెళ్తున్నాడని పోలీసులు అనుమానించారు. అయితే ఓ వ్యక్తి తాను బీర్మన్ను చూశాను అని, అతనికి పెద్ద గడ్డం ఉంది అని చెప్పాడు. దీంతో ఆ పోలికలు రవికి ఉండడంతో అతన్ని అరెస్ట్ చేశారు. బీర్మన్ దొరికేశాడు అని పోలీసులు కూడా చెప్పారు. రవి తాను ఏ నేరం చేయలేదు అని చెప్పినా ఎవరూ వినిపించుకోలేదు. అంతేకాదు, నార్కో అనాలసిస్ టెస్టులు 17 హత్యలు చేసినట్లు రవి ఒప్పుకున్నాడు అని పోలీసులు చెప్పారు. రవి భార్య అంజలి పిల్లల పేరు మీద దాచిన డబ్బులు తీసుకుని రవికి బెయిల్ కోసం లాయర్ని కలిసింది. దీంతో అతని కేసు మళ్లీ కోర్టు ముందుకు వచ్చింది. అసలు ఎలాంటి సాక్ష్యం లేకుండా ఎవరో ఓ వ్యక్తి చెప్పిన మాట ఎలా నమ్ముతారు అని రవిని మహారాష్ట్ర హైకోర్టు నిర్దోషిగా విడుదల చేసింది. జైలు నుంచి బయటకు వచ్చాక రవి న్యాయం గెలిచింది అని అన్నాడు. అనేక ఆరోపణలు నాపై చేశారు, నేను చేయని తప్పుల్ని నాపై మోపారు అని కన్నీరు పెట్టుకుంటాడు. తాను ఇస్లాం తీసుకున్నాను, నా భార్యతో తప్ప వేరే అమ్మాయితో శృంగారం చేయలేదు అని మీడియా ముందు చెప్పాడు. నా గతం వేరు, కానీ నా భార్య వచ్చిన తర్వాత నా జీవితం మారిందని చెప్తాడు రవి. దీంతో ఆ హత్యలు ఎవరు చేశారా అని మళ్లీ పోలీసులు విచారణ మొదలు పెడతారు. ఇక అతను బయటకు వచ్చిన తర్వాత భార్య సహాయంతో రెస్టారెంట్ పెట్టుకున్నాడు. ఇక అతని రెస్టారెంట్కు ఎవరొచ్చినా మీరే బీర్మన్ కదా అని ప్రశ్నించేవారు. ఎవరికైనా అడ్రస్ చెప్పాలనుకున్నా బీర్మన్ రెస్టారెంట్ అని చెప్పేవారు. దీంతో అతనికి వీరి మాటలపై విరక్తి వచ్చింది. ఇక్కడుంటే ఇదే పేరు పెడతారు అని అక్కడ రెస్టారెంట్ తీసేసి మరో ప్రాంతానికి వెళ్లిపోయాడు. ఓ రోజు రవికి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఫోన్ చేస్తారు. నీకు ఓకే అయితే నీ రియల్ స్టోరీపై ఓ సినిమా చేస్తా అని చెప్తాడు. నా జీవితంలో జరిగిన అన్ని విషయాలు చెప్పే వ్యక్తి వర్మ ఒక్కరే అని భావించి రవి కూడా సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే ఈ హత్యలు ఎవరు చేశారు? అసలు రవిలో మరో కోణం ఉందా? బీర్మన్ రవీనా లేదా మరొకరా? ఇలా ఇప్పటికీ ఈ కేసులో ఏ అంశం కూడా తేలలేదు.